మనం ఏమనుకుంటామంటే, మనం ఎన్నేం తప్పులు చేయొచ్చు, మనకి ఎన్నేమి జరగవచ్చు, మనకేది జరిగినా మన పాస్టర్ గారు మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయాలి, మన విషయంలో అలాగే ఉండాలి. కానీ పాస్టర్ గారికి మాత్రం అనారోగ్యం వస్తే ఏం ప్రార్థన, ఏం విశ్వాసం, ఏం పాస్టర్, పాస్టర్లకే వస్తుంది. ఇది ఎట్లా ఉందంటే, ట్రీట్మెంట్ చేసే డాక్టర్కే జ్వరం వచ్చింది అంటే ఎట్లా ఉంటుంది? ట్రీట్మెంట్ చేసే డాక్టర్కి జ్వరం రాదా? మొన్న ఒక డాక్టర్ని కలవడానికి పోతే, ఏంటి సార్ లేరని అంటే, జ్వరం వచ్చింది సార్ అన్న. నాకే జ్వరం వచ్చిందని దగ్గరికి, జ్వరం ఎవరికైనా వస్తుంది చెప్పండి, ఎవరికైనా బలహీనత వస్తుందని చెప్పండి. అందరం మనుషులమే, అందరం ఒకే ప్రాంతంలో ఒకే ఫుడ్ తింటున్నాం, ఒకే వాతావరణంలో బతుకుతున్నాం, ఎవరికైనా బలహీనత ఎదురవుతుంది. అలాగే సేవకులో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు, ఇంకా చెప్పాలంటే సేవకుడే తొందరగా అలసిపోతాడు. ఒక కుటుంబాన్ని ఒక్క భార్య కదా, ఒక భార్య ఇద్దరు పిల్లలు మేనేజ్ చేస్తున్న నీ జీవితంలోనే ఓ లైఫ్ అంతా పోరాటం అయిపోయింది బ్రదర్ అంటారు కదా. ఇన్ని కుటుంబాలు, ప్రతి కుటుంబం గురించి, యవనస్తుల గురించి, యవనస్తురాల గురించి, పరిచర్య గురించి నిత్యం ఆలోచిస్తూ 9 to 4 job చేయకుండా 24/7 జాబ్ చేస్తున్న సేవకుడు అలసిపోకూడదు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. సేవకుడు చాలా తొందరగా అలసిపోతాడు. సేవకుడి గుండె చాలా తొందరగా గాయపరచబడుతుంది. ఎందుకంటే మేలు పొందిన వాళ్ళే ఒక్కోసారి ఎత్తి పొడుస్తూ మాట్లాడుతుంటారు. మేలు పొందిన వాళ్ళే, దీవించబడ్డ వాళ్ళే, సంఘానికి వచ్చి మంచిని అనుభవించిన వాళ్ళే సేవకుడి గురించి తప్పుగా మాట్లాడుతుంటారు ఒక్కోసారి. అది సేవకుడి గుండెకు డ్యామేజ్ చేస్తుంది. ఒక సేవకుడిగా చెప్తున్నాను, సేవకుడి లైఫ్ చాలా గాయాల గుండా వెళ్తుంది. ఎందుకంటే సేవకుడు చాలా పెద్ద పోరాటాలు చేస్తుంటాడు కాబట్టి. దేవునికి స్తోత్రం. మనల్ని బలపరిచే దేవుడు ఉన్నాడు. మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమిస్తాడు. అక్కడ విశ్రాంతిలో కొంతకాలం కూర్చొని, తండ్రి మీకు స్తోత్రము నాయన, ఈ బలహీనతలో నీ బలము కావాలి, ఓ ఈ శక్తిహీనతలో నీ శక్తి కావాలి, ఈ కృంగిన వేళలో నీ ఆదరణ కావాలి అని ఆ గాయాలన్నీ మానిపోయే ఆ దేవుని విశ్రాంతి దొరికే ఆ స్థలములో కూర్చొని నూతన బలము పొందుకొని మళ్ళీ పక్షి రాజులాగా రెక్కలు చాపి పైకి ఎగురుతాడు విశ్వాసి. హల్లెలూయా. నా బలము ఎక్కడ? దేవుని సన్నిధిలో. నా నూతన శక్తి ఎక్కడ దొరుకుతుంది? దేవుని సన్నిధిలో దొరుకుతుంది. ఆయనతో గడపడంలో నా శక్తి ఉంది. అందుకనే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చెప్తుంది, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులై ఉండండి.